రాజేందర్, రాజేందర్.
అందరికి ఇట్లా వెనక.
సోదరులారా, స్నేహితులారా, కాంగ్రెస్ పార్టీ 1885లో స్థాపించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల కొరకు పుట్టినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ ఇందిరాగాంధీ ఆధ్వర్యంలో 20 సూత్రాల పథకం చేపట్టి ఈ ప్రాంతంలో, ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల కొరకు భూ పంపిణీ చేసినట్టు కార్యక్రమం చేపట్టింది ఇందిరాగాంధీ గారు. అప్పుడున్నటువంటి సమయంలో విద్య, వైద్యం, కూడు, గుడ్డ అందించింది కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు, గౌరవ రేవంత్ రెడ్డి గారు ఆ సిద్ధాంతాన్ని ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రవేశపెడుతూ ఎప్పుడు లేనటువంటి విధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లేదు, తెలంగాణ రాష్ట్రంలోనే ఒక ఐదుగురికితో పాటు ఒక ఎస్టీకి, ఒక దళితులకు, ఎస్టీలకు క్యాబినెట్లో హోదా కల్పించినటువంటి రేవంత్ రెడ్డి గారికి శిరస్సు వంచి ఒక కార్యకర్తగా నేను నమస్కారం చేస్తా సోదరులారా. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అనే పార్టీ పాఠశాలగా భావించి తన విద్యార్థి దశలో యూత్గా, ఎన్ఎస్యూగా, యూత్ కాంగ్రెస్గా, ఐఎన్టీయూసీ నాయకునిగా వివిధ పదవులు కాంగ్రెస్ పార్టీలో ఫ్రంటర్ ఆర్గనైజేషన్స్ ఎన్ని ఉన్నాయో అవన్నీ చేపట్టి ఈరోజు గొప్ప ఉదాహరణగా మనకి ఈరోజు కనపడుతున్న నాయకుడు మరి లక్ష్మణ్ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. లక్ష్మణ్ మంత్రి పదవి వచ్చింది అంటే కాంగ్రెస్ పార్టీ సభ్యులందరిలో కాదు, జగిత్యాల జిల్లాలో ప్రతి ఒక్కరికి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా వాళ్ళ ఇంట్లో ఒక అన్నగారికి వచ్చినంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. నిజంగా లక్ష్మణన్నకు మంత్రి పదవి వచ్చినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే 10 సంవత్సరాలుగా మనతో మన దాంట్లో పనిచేసుకుంటూ ఉన్నారు. ఒక డిసిసి సభ్యునిగానే కాకుండా ఎన్ఎస్యుఐ నుంచి మొదలు పెడితే ధర్మపురి ఎమ్మెల్యేగా 2-3 సార్లు పోటీ చేయడమే కాదు, 18లో గెలిచి ఓడినారు. అయినా కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా కాంగ్రెస్ పార్టీని పట్టుకొని ఉన్న వారికి న్యాయం జరుగుతుంది అనడానికి ముఖ్య నిదర్శనం లక్ష్మణన్న గారే. నిజంగా 10 సంవత్సరాల నుంచి లక్ష్మణన్న చూస్తున్నారు. ప్రతి టిఆర్ఎస్ గవర్నమెంట్ అనేది చాలా మంది కాంగ్రెస్ కార్యకర్తలందరినీ కూడా ఇబ్బందుల పాలు చేసింది. అలాంటి ఇబ్బందుల పాలు చేసిన వారిని ఒక్కరిని కూడా మీరు దృష్టిలో పెట్టుకొని వారికి న్యాయం జరిగే విధంగా చూడాలని కోరుకుంటూ మరోసారి లక్ష్మణన్న గారికి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ
నరసింహస్వామి వారికి ఎంత నమ్మకమో మాకు కూడా ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి నమ్మకం ఉంది. తప్పకుండా మంచి పోర్ట్ఫోలియో వచ్చి మన అందరికీ కార్యకర్తలందరికీ, ఎందుకంటే ఇప్పుడు మా మిత్రులు కరం గారు చెప్పినట్టు బాధ్యత పెరిగింది. నేను ఒకటే కోరుతా ఉన్నా, నిజంగా మీరు పనిచేసిన కార్యకర్తలకు గుర్తించండి. ఇవాళ మీరు జిల్లా మంత్రివర్యులు, రాష్ట్రంలో క్యాబినెట్లో మీరు ప్రతి నిర్ణయంలో మీ సేవ ఉంటుంది కాబట్టి ఈ జగిత్యాల జిల్లాను కాపాడుకునే బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీపై పెట్టిందని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఎంతో మంది కార్యకర్తలు ఇవాళ ఒక్క పిలుపు మేరకు నా ప్రాణ సమానమైన నా కోరుట్ల నియోజకవర్గ కార్యకర్తలందరూ కూడా, నాయకులందరూ జీవన్ రెడ్డి గారు నిన్న సాయంత్రం ఫోన్ చేస్తే పెద్ద ఎత్తున తరలి వచ్చినారు మీకు స్వాగతం పలికేటందుకు. మిమ్మల్ని కూడా అడిగినాం, ఇక్కడున్న వేదిక మీద ఉన్న పెద్దలందరినీ కూడా కాంగ్రెస్ కార్యకర్తలను ఇదే వేదిక ద్వారా ఆహ్వానిస్తా ఉన్నాం. మేము కోరుట్లలో పెద్ద ఎత్తున ప్రోగ్రాం చేస్తా ఉన్నాం. మరి వారి సమయం ఇచ్చినప్పుడు పెద్ద ఎత్తున మేము ప్రోగ్రాం చేస్తే ఇక్కడ ఉన్న కార్యకర్తలను, ఎందుకంటే మీరు మంత్రి ఈ మూడు నియోజకవర్గాలకు కార్యకర్తలకు ఒక కొత్త ఊపిరి వేసినట్టయింది ఇవాళ. మీరు అందరం కూడా దయచేసి తెలియజేస్తా ఉన్నాం.
వాస్తవంగా ఇలా జగిత్యాల జిల్లా అంటే జగిత్యాల నియోజకవర్గమే కానివ్వండి, ధర్మపురే కానివ్వండి, కోరుట్లే కానివ్వండి కాక మనం ఎప్పుడు వేరుగా భావించలేదు. జిల్లా అంతా ఒక యూనిట్గా భావించి జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ విజయ పతాకం ఎగరవేయాలనే భావనతో ఏదైతుందో మనందరినీ సమన్వయం చేయగలిగేటువంటి ఒక ఓర్పు నేర్పరితనం ఏదైతుందో లక్ష్మణ్ కుమార్ గారి పట్ల ఉన్నదని చెప్పని వారి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడి బాధ్యతలు వారికి అప్పగించడం, వారు ఏదైతున్నదో సరే జగిత్యాల కోరుట్ల ఆశించిన ఫలితం పొందలేకపోవచ్చు కాక, కానీ గెలిచిన ధర్మపురి శాసనసభ నియోజకవర్గం ప్రతినిధిగా వీళ్ళు వారు మంత్రిగా బాధ్యతలు చేపట్టిందంటే మేమందరం కూడా మంత్రులు అయినట్టు భావిస్తున్నాం అని చెప్పంటున్నాను. ఇది కేవలం ఒక ధర్మపురి నియోజకవర్గానికే దక్కే గౌరవం కాదు, మాకందరికీ దక్కిన గౌరవం అని చెప్పని మేము భావిస్తున్నామని చెప్పంటున్నాను. ఇలా వాస్తవంగా నేను వారి ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా మిత్రులు రేవంత్ రెడ్డి గారు ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ధర్మపురికి వచ్చిండు. నేను ఆనాడన్న నేను అంటే వాస్తవంగా కుట్రలు కుతంత్రాలు ఏదైతుందో ఎక్కువ కాలం కొనసాగాయి. మరి గత శాసనసభ ఎన్నికలు ఏదైతుందో వాస్తవంగా గెలిచినటువంటి ఒక మిత్రుడు లక్ష్మణ్ కుమార్ గారిని సాంకేతికంగా బీఆర్ఎస్ పార్టీ కుట్రలతోని కుతంత్రాలతోని ఓడినట్టుగా చిత్రీకరించడంతో ఏదైతున్నదో మరి 5 సంవత్సరాలు కాలం మరి జాప్యం కావడం జరిగింది. నేను ఆనాడన్న నేను లక్ష్మణ్ ఏదో సరే పోతే పోయింది పోయినసారి, కానీ పోయినసారి పోయిందని అదృష్టం అని చెప్పాను నేను. అదే నన్ను అట్లా అంటున్నావు అని చెప్పంటే పోయినసారి గెలిస్తే ఏమైంది, నువ్వు ప్రతిపక్షంలో శాసనసభ్యుడు ఐదు మళ్ళా కదే పోరాటం. సరే ఇప్పుడు ఏదైతుందో నువ్వు గెలవబోతున్నావు, గెలిచి ఏదైతుందో రేవంత్ రెడ్డి గారి మంత్రివర్గంలో మంత్రి బాధ్యతలు చేపట్టబోతున్నావు అని చెప్పాను నేను. ఆ లక్ష్మీనరసింహ స్వామి కరుణా కటాక్షాలు ఏదైతుందో నీ ఎందున్నాయి, నీకు వారి ఆశీర్వచనంతో ఏదైతుందో శాసనసభ్యుడే గెలవడం కాదు, వీళ్ళ మంత్రి కూడా నీకు అవకాశం లభించింది. కాంగ్రెస్ పార్టీలో గొప్పతనం ఏంటంటే సామాజిక సమతుల్యత. ఆ సామాజిక సమతుల్యతలో భాగంగా ఏదైతున్నదో నాకు తెలిసి నాకున్న అనుభవంలో ఉన్నత వర్గాలకు అవకాశం కల్పించకుండా ఎక్స్పాన్షన్ కానీ అది ఏదైనా కానివ్వండి చెప్పంటున్నాను నేను, కేవలం దళితులు బలహీన వర్గాలతోనే ఇవాళ క్యాబినెట్ విస్తరణ చేసినటువంటి ఒక మరి ఉదంతం నేను మొన్న చూసినా చెప్పంటున్నాను. గతంలో ఎప్పుడు కూడా ఏదైతున్నదో ఎప్పుడు క్యాబినెట్ విస్తరణ జరిగినా కానీ ఉన్నత వర్గాలు ఇతరత్రా కూడా కలిపి జరుగుతుండే. కానీ కాంగ్రెస్ పార్టీ మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వంలో రాహుల్ గాంధీ గారు ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ సామాజిక సమతుల్యత పాటించాలి, ఇది కాంగ్రెస్ పార్టీ ఒక బాధ్యత అని తెలియజెప్పబడే విధంగా ఒక సంకేతాన్ని ఇచ్చే విధంగా చెప్పి, ఒక సంకేతాన్ని ఇచ్చే విధంగా ఇలా కేవలం దళితులు బలహీన వర్గాల వారితో ఏదైతుందో ఇలా క్యాబినెట్ విస్తరణ చేయటం, అందులో ఇద్దరు దళితులు ఒక బలహీన వర్గాలకు అవకాశం కల్పించింది. ఇప్పుడు మిత్రులు కరణ్ గారు పేర్కొన్నారు, మన గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏదైతుందో కేవలం ఒకే ఒక దళితుడికి అవకాశం లభిస్తే, ఇవాళ మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో నలుగురి క్యాబినెట్ లో అవకాశం కల్పించడమే కాదు, స్పీకర్ కూడా ఏదైతుందో ఒక దళిత నాయకుని అవకాశం కల్పించింది చెప్పాలి. ఇది కాంగ్రెస్ పార్టీకి దళితులు బలహీన వర్గాల పట్ల ఉన్నటువంటి ఒక కమిట్మెంట్ అని చెప్పడానికి నేను నిదర్శనం పేర్కొంటున్నాను చెప్పండి. ఇలా జగిత్యాల నేను ఇప్పుడే పేర్కొన్న ఇది ఒక ఉమ్మడి జిల్లాగా, ఉమ్మడి నియోజకవర్గంగా భావిస్తూ చెప్పంటున్నాం. ఇలా జగిత్యాల నియోజకవర్గానికి సంబంధించిన ప్రతి కార్యకర్త మీపై విశ్వాసంతోని, మీ నాయకత్వం పట్ల విశ్వాసంతోని మీరు గత దశాబ్ద కాలం ఏదైతుందో ఇలా మీ తోడుగా నిలుస్తూ మీ నాయకత్వం ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు మేము పనిచేసినామని చెప్పంట. రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రతి పిలుపును జగిత్యాల జిల్లా ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ మీ ఆధ్వర్యంలో, మీ నాయకత్వంలో ఇవాళ ముందు స్థానం అగ్రస్థానం నిలిచిందని చెప్పంటున్నా. ఇవాళ కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పంటున్నా. కానీ అదే పరిస్థితులలో మా ఆత్మాభిమానం, మా ఆత్మగౌరవాన్ని కాపాడుకునే బాధ్యత కూడా మీపై ఉందని చెప్పని నేను సవినయంగా మనం చేస్తామని చెప్పంటున్నా. దయచేసి ఏ రాజకీయ పార్టీ కానీ కార్యకర్తల మనుగడ లేకుండా కాంగ్రెస్ పార్టీ కానీ ఏ రాజకీయ పార్టీ కానీ ఏ రాజకీయ పార్టీ నిలదొక్కుకోవాలన్నా కానీ కార్యకర్తలే ప్రధానమని చెప్పి అంటున్నా. అటువంటి కార్యకర్తల మనోభావాలను వీళ్ళ గౌరవించడం, వారి ఆత్మాభిమాన గౌరవాన్ని కాపాడే విధంగా మీ నాయకత్వం ఏదైతుందో మా కండగా నిలవాలని చెప్పని నేను కోరుతున్నాను చెప్పంటున్నా. ఎక్కువగా సమయం తీసుకోకుండా వాళ్ళ మీరు జగిత్యాలకు వస్తున్నారంటే ప్రతి కాంగ్రెస్ కార్యకర్త సంబరాలు జరుపుకుంటున్నామే, ప్రతి కాంగ్రెస్ కార్యకర్త సంబరాలు జరుపుకుంటున్నాం. మేము ఇక్కడ ఆశించే పదం పొందలేకపోవచ్చు కాక, కానీ మా నాయకుడు లక్ష్మణ్ కుమార్ గారు వస్తున్నారు, మాకు అండగా నిలుస్తాడు. మరి మాకేదైతుందో ఏ నిన్నటి వరకు బీఆర్ఎస్ నాయకుల చేతుల్లో ఏదైతుందో మేము అరాచకాలకు బలైపోయినామో, ఇవాళ మాకు స్వేచ్ఛ కల్పింపజేసి మాకు అండగా నిలుస్తారు భావనతోని మేమందరం కూడా సంబరాలు జరుపుకున్నాం చెప్పండి. దయచేసి ఏదైతున్నదో ఇవాళ మీరు మాకే విధంగా ఎన్నడూ కూడా ఏదైతుందో మనందరం సహోదరులమే. నరసింహరావు గారు కానీ, మీరు కానీ, నేను కానీ, మా సోదరుడు కొమ్మిరెడ్డి రాములు గారి వల్ల లేకపోవచ్చు మన మధ్య, కానీ వారి కుటుంబం కానీ మనందరం ఏదైతుందో ఒక సహోదరులుగా కాంగ్రెస్ పార్టీని నిలబెట్టాలని ఒక భావనతోని కలిసి పనిచేస్తామని చెప్పండి. దయచేసి ఇవాళ అఖిల భారత కాంగ్రెస్ పార్టీ మీకుండేటువంటి పార్టీ కమిట్మెంట్, మీకుండే పార్టీ కమిట్మెంట్తో ఏదైతుందో ఇవాళ మీ క్యాబినెట్లో మంత్రి పదవి అవకాశం కల్పింపజేసిందని చెప్పండి.
ఒక క్రమశిక్షణ గల కార్యకర్తగా ఇలా మీ ప్రజా జీవితం ఏదైతుందో ఎన్ఎస్యుఐ విద్యార్థి నాయకుడిగా ఆరంభింపచేసి, యువజన కాంగ్రెస్ నాయకుడిగా, కాంగ్రెస్ కార్యకర్తగా, జిల్లా పరిషత్ సభ్యుడిగా, జిల్లా పరిషత్ అధ్యక్షుడిగా ఉమ్మడి జిల్లాకు, తదుపరి ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా, ఇలా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు అంచెలంచెలుగా ఎదిగి ఇలా ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఇలా కాంగ్రెస్ పార్టీలో మాత్రమే గుర్తింపు పొందగలుగుతాడని చెప్పడానికి మీరు నిదర్శనం అని చెప్పండి. ఇలా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మనోభావాలను మరి గౌరవింపజేయడం ఇలా మీ బాధ్యతగా భావించాలని చెప్పంటున్నాను నేను. రేపు రాబోయే ఎన్నికల్లో కూడా ఏదైతున్నదో ఇలా జగిత్యాల జిల్లాలో స్థానిక సంస్థలు అన్ని కూడా ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ గెలుపు లక్ష్యంగా మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పంటున్నాను నేను. మీ ఆధ్వర్యం లోపల తప్పకుండా కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగరేస్తామని చెప్పంటున్నాం. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసి తలపెట్టే సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా రాష్ట్రంలో ఏదైతే జగిత్యాల జిల్లా ప్రథమ స్థానం నిలబెట్టే విధంగా మీకు తోడు ఉంటామని చెప్పని నేను మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై కాంగ్రెస్.
మా అన్న పోయినసారి గెలిచి ఓడిపోయాడు, ఈసారి అవకాశం ఇయ్యని చెప్పి ప్రతి వాళ్ళు ఇక్కడ వేదిక మీద వాళ్ళు, వేదిక ముందున్న వాళ్ళు కూడా నన్ను గెలిపించి ఇక్కడ నిలబెట్టినారు. ఈరోజు రాష్ట్ర క్యాబినెట్ మంత్రి అయినానంటే మీ అందరి యొక్క అభిమానం, మీ అందరి శ్రమ, మీ అందరి కష్టము. పెద్దలు జీవన్ రెడ్డి గారు ఏదైతే ఆ రోజు లక్ష్మణ్ కుమార్కు టికెట్ ఇయ్యము, 2 సార్లు ఓడిపోయాడు, 3 సార్లు ఓడిపోయాడు, ఆయన ఎక్కడ గెలుస్తాడు, ఆయన గెలవడు అని చెప్పి అంటే ఆయనకు టికెట్, లక్ష్మణ్ కుమార్కి టికెట్ ఇవ్వడం కాదని చెప్పి ఏ రోజు కూడా ఒక రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకునిగా, సీనియర్ నాయకునిగా, ఒక అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని ప్రశ్నించి మరి మీరు ఎవరు గెలుస్తారో చెప్పండి, మరి లక్ష్మణ్ కుమార్ గెలవకపోతే మంచి ఇక్కడ ఓడినా గెలిచినా కాన్స్టిట్యున్సీ పట్టుకుని ఉన్నాడు, ఒక మాదిగ బిడ్డ, సామాన్య కార్యకర్త. ఈరోజు ఇక్కడ ఇంక అంతకంటే బెటర్ క్యాండిడేట్ ఉంటే చెప్పండి, మరి గెలిపించే బాధ్యత మీద అంటే గెలిపించే బాధ్యత కదా, అంతకంటే బెటర్ క్యాండిడేట్ ఎవరు ఉంటే మీరు చెప్పండి అన్న విషయాన్ని ఏదైతే అప్పుడున్న పిసిసి అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నాకు చెప్పిన మాట ఈ సందర్భంగా ఈ వేదిక ముందున్నటువంటి మన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, వేదిక మీద కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ కూడా నేను మనవి చేస్తున్నా. అంటే కష్టకాలంలో కార్యకర్తకు అండగా ఉండేటువంటి మన నాయకుడు. నేను ఎక్కువ మాట్లాడకుండా ఈ చేయితోని కాంగ్రెస్ జెండా పట్టుకొని, ఈ చేయితోని కాంగ్రెస్ పోస్టర్ అతికేసి ఒక నిజాయితీగా, ఒక నిస్వార్థంగా, సిన్సియర్గా కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని, ఒకటే జెండా నమ్ముకొని, ఒకటే పార్టీ నమ్ముకొని ఎన్ని అవమానాలైనా, ఎన్ని ఇబ్బందులైనా, ఎన్ని ఆర్థికంగా ఎన్ని విధాలు కూడా అవహేళన అయినా కూడా పార్టీని వదలకుండా ఈ రోజున ఇక్కడ ఈ స్థాయికి వచ్చిన. దయ ఉంచి మా మిత్రులందరూ కూడా నేను ఒకటే మనవి చేయదలుచుకున్నా, కష్టం కిందికెళ్ళి వచ్చిన వాడు ఇప్పుడు కిందికెళ్ళి నడుస్తాడు.
ఉపవాసం ఉన్నవాడు ఆ అన్నం యొక్క విలువ తెలుసు. కార్యకర్తలు వచ్చిన వాని కార్యకర్త యొక్క మనోభావాలు, కార్యకర్త యొక్క విలువలు, కార్యకర్త యొక్క గౌరవం నాకు తెలుసు. మీరు ఎవ్వరు కూడా అధైర్యపడద్దు అని చెప్పి చెప్తున్నా ఈ సందర్భంగా. ఏ ఒక్క కార్యకర్త కూడా అధైర్యపడద్దు, ఆందోళన పడద్దు. దయచేసి మిత్రులందరూ కూడా మనవి చేస్తున్నా, ఎందుకంటే అత్యంత గొప్పగా నేను ఎన్నడూ కూడా ఊహించలే. ఎందుకంటే ఒక ముఖ్యమైన విషయం చెప్తున్నా, రాజకీయం కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ, ఢిల్లీలో రాజకీయ ఆలోచన విధానం ఒక విధంగా ఉంటుంది, రాష్ట్ర నాయకత్వం ఆలోచన విధానం ఒక విధంగా ఉంటుంది, జిల్లా నాయకత్వం ఆలోచన విధానం ఒక విధంగా ఉంటుంది. కానీ నాయకునిగా మన ప్రజలలో మంచి పేరు ఉండే విధంగా ప్రజలతో మమేకమై మంచి అయినా చెడైనా మన మీద నెగిటివ్ లేకుండా ప్రజలతో పార్టీకి మన వల్ల పార్టీకి బలోపేతం మంచి జరిగే విధంగా మన నాయకత్వం ముందుకు పోతున్న సందర్భంలో పట్ల ఈరోజు నేను ఎన్ఐసిఐ నుంచి నేను రాజకీయంగా నా జీవితాన్ని మొదలుపెట్టి యువజన కాంగ్రెస్గా, కాంగ్రెస్గా ఈరోజు ఈ అవకాశం రావడానికి మీరు నమ్ముతారో నమ్మరో, నేను 2018లో ఓడిపోయిన తర్వాత ఎలక్షన్ పిటిషన్ వేసిన తర్వాత మధ్యలో నా దగ్గర మిత్రులు వచ్చి అన్నారు, ఎలక్షన్ 2 సంవత్సరాలు అన్నా నీ మీద గెలిచిన ఆయన మంత్రి అయ్యిండు, కేసీఆర్ మూడోసారి ఖచ్చితంగా ప్రభుత్వం ఫామ్ చేస్తాడు, ఏదేమైనా కూడా కేసీఆర్ ప్రభుత్వం ఫామ్ చేస్తాడు కదా, సీట్లు తగ్గుతాయి కావచ్చు ఫామ్ చేస్తాడు, నువ్వు కొప్పులీశ్వర్ మీద గెలవలేవు అంటే ఒకటే మాట చెప్పిన, మన పనిచేసే దాంట్లో నిజాయితీ ఉండాలి, మనం అతి స్మార్ట్నెస్ చేయొద్దు, అతి హుషారునెస్ చేయొద్దు, ఎవని పాట వాళ్ళ ద్వారా వాట పాడొద్దు, నిజాయితీగా పార్టీని నమ్ముకుంటే పార్టీని నమ్ముకున్నట్టే పని చేయాలి. ఇక్కడ ఈ పాట పాడి అక్కడ ఆ పాట పాడొద్దు, నిజాయితీగా పార్టీ వెంబడి ఉండాలి, పార్టీతో పని చేయాలి. నేను నాకు చెప్పిన ఒకటే మాట, ఏదేమైనా ధర్మపురి ప్రజలు కానీ ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కానీ నన్ను నమ్ముకున్నారు. పోలీస్ కేసులు అయినాయి, మనం పోలీస్ స్టేషన్ మన కార్యకర్త పోతే గేట్ అవతల పెట్టి చెట్టు కింద పెట్టేటోడు, టీఆర్ఎస్ పార్టీ కార్యకర్త పోతే కుర్చేసి కూర్చుని పెట్టి మాట్లాడినటువంటి పోలీస్ ఆఫీసర్లను కూడా నేను చూసిన ఈ జిల్లాలో. మన ఎంఆర్ ఆఫీస్ పోతే మన న్యాయమైన సమస్య కూడా చేయకుండా అన్యాయమైన సమస్య చేసి పంపించినటువంటి కళ్ళం కూడా నేను అనుభవించిన వ్యక్తిని జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునిగా ఇక్కడ నుంచి నేను సుమారు ఈ జిల్లాకు సంబంధించిన పెద్దలు జీవన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో పట్ల ఇతరులకు సంబంధించిన ఇష్యూలో కూడా వస్తే 16 కేసులు పెట్టింది నా మీద. మొన్న చెప్తున్నా మాకు డిఎస్పీ నా మీద 3 నాన్ బెయిలబుల్ కేసులు పెట్టిందట. కారణం ఏంటంటే నా 3-4 కేసులు పెట్టిన నేను అరెస్ట్ చేయడానికి కారణం ఏంటంటే దళితుని కాబట్టి అరెస్ట్ చేయాలి, అదే వేరే వాళ్ళని అరెస్ట్ చేస్తారు, ఆ భయానికి నన్ను అరెస్ట్ చేయాలి. ఆ కేసులు అట్లే ఉన్నాయి. సుమారు 16 కేసులు నా మీద పెట్టినా కూడా నేను ఎప్పుడు భయపడలే. నా మీద ఎలక్షన్ సంవత్సరాల కింద కూడా మీరు పార్టీ మారవండి, ఇప్పటికైనా మీకు ఎన్ని విధాలా కూడా మేము ఎలక్షన్ పిటిషన్లో కూడా కానీ అన్ని విషయాల్లో కూడా మీకు ఎన్ని సహకరిస్తాము, నీకు ధర్మపురి కాదు చొప్పదండి టికెట్ ఇస్తాం. టీఆర్ఎస్ పార్టీ నాయకత్వం అంతా వచ్చి మాట్లాడినా కూడా ఒకటే అనుకున్నా, మనం నిజాయితీగా పార్టీని నమ్ముకున్నాం, దేవుణ్ణి నమ్ముకున్నాం, ధర్మపురి ప్రజలు నమ్ముకున్నాం, కార్యకర్తలు నమ్ముకున్నాం. ఏది ఏమైనా ఖచ్చితంగా గెలుస్తామన్న విషయంలో పట్ల ఆ నాయకుడి పేరు చెప్పదలుచుకున్నాను, కానీ ఆ నాయకుని కూడా మాట చెప్పిన మీడియా ముందు చెప్తున్నా, మీరు ఎన్ని తల కిందవి కాలు తప్ప చేయండి, మంత్రి కొప్పులీశ్వరిని ఓడగొట్టే నేను హైదరాబాద్ వస్తా అని చెప్పిన.
ఎందుకంటే కార్యకర్తల యొక్క ధైర్యము, ప్రజల యొక్క నమ్మకం మన మీద ఉన్నది కాబట్టి నేను ఆ రోజు ఆ మాట చెప్పి నిలబడి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్పుగా మీ అందరి దయతో రాష్ట్ర కేబినెట్లో అవకాశం దొరికింది. దయచేసి మా మిత్రులందరూ కూడా చెప్తున్నా, గత కొద్ది నెలల నుంచి మన జగిత్యాల అసెంబ్లీ సెగ్మెంట్లో కానీ, మన జగిత్యాల జిల్లాలో రాజకీయంగా జరిగే ఇబ్బందుల విషయంలో కానీ, పెద్దలు జీవన్ రెడ్డి గారికి మన నాయకుడు మీకు ఎంతైతే అభిమానం ఉన్నదో ప్రతి వాళ్ళు మాట్లాడితే మా జీవనన్న మా జీవనన్న అని మాట్లాడేటువంటి మా కార్యకర్తలు కానీ, మా అన్నదమ్ములు కానీ, మా కుటుంబ సభ్యులు కానీ, మా సహోదరులు కానీ, మా చెల్లె మాట్లాడింది ఇప్పుడే, అన్నా మీరు మంత్రి అయితే మేము సంతోషపడుతున్నాం, మీ వల్లన్నా మాకు న్యాయం జరుగుతుంది, పార్టీ జెండా పట్టుకున్నాం, మీ ద్వారా మాకు మంచి జరుగుతుంది, మీకు మంత్రి పదవి వస్తే మాకు మంత్రి పదవి వచ్చినటువంటి విషయంగా మా చెల్లెళ్ళు మాట్లాడింది, మా సదస్సు మా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మాట్లాడింది. తప్పకుండా చెప్తున్నా, ఇక్కడ నాయకత్వం అందరికీ కూడా చేతులు జోడించి మనం చేసుకుంటా, కొంచెం ఓపికగా ఉండండి. సమయం అనేది మంచి రోజులు మంచిగా తప్పకుండా వస్తాయి. మీకంటే ఎక్కువ అవమానాలు భరించిన, మీకంటే ఎక్కువ ఇబ్బందులు ఎదుర్కొన్నా, కానీ ఎప్పుడు కూడా మనం వ్యక్తిగతమైన దూషణలో ఒకరి మీద వ్యక్తిగతమైనటువంటి ఆలోచన పరంగా పోతే నష్టం మనకే జరుగుతుంది. దయచేసి రాజకీయ పరంగా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి కానీ, రాష్ట్ర నాయకత్వానికి కానీ, కొత్తగా వచ్చిన మీనాక్షి నటరాజన్ గారు కానీ, మొత్తం మన జగిత్యాల నియోజకవర్గానికి సంబంధించిన ప్రతి విషయం కూడా వాళ్ళ క్లియర్ రిపోర్ట్ ఉన్నది. వాళ్ళ దగ్గర వాళ్ళ క్లియర్ రిపోర్ట్ ఉన్నది. వాళ్ళ దగ్గర ఏం జరుగుతుంది జగిత్యాల నియోజకవర్గంలో, ధరంపూర్లో ఏం జరుగుతుంది, కోరుట్లలో ఏం జరుగుతుంది అనే విషయం లోపల, ఎందుకంటే స్థానిక ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఎట్లా గెలవాలి అనే విషయం లోపల నాయకత్వం చాలా సీరియస్గా ఉన్నది. దయచేసి మీరు ఎవ్వరు కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదన్న విషయాన్ని కూడా మీ యొక్క అన్నగా, మీ కుటుంబ సభ్యుడిగా ఈరోజు నేను మీ యొక్క అభిమానంతో, నమ్మకంతో ఆ ధర్మపురి దైవ స్వామి యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి ఆ ప్రజల యొక్క అభిమానంతో గెలుపొందిన వాడిగా నేను ఒక మాట చెప్పదలుచుకున్న. దయచేసి ఈ రోజు ఈ యొక్క అవకాశం లోపల మనకి నాకు అవకాశం ఇచ్చిన విషయం లోపల అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారు, అఖిల భారత కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఉన్నటువంటి కేసీ వేణుగోపాల్ గారు, మన ప్రియతమ నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ మంత్రివర్యులు పెద్దలు శ్రీధర్ బాబు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ, మంత్రివర్యులు కానీ, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మీనాక్షి నటరాజన్ గారు ఒకటే చెప్పినారు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నమ్ముకున్నటువంటి వ్యక్తి, కాంగ్రెస్ ఎన్ఎస్సీ నుంచి వచ్చిన వ్యక్తి, కాంగ్రెస్ జెండా పట్టుకున్న వ్యక్తికి అవకాశం ఇవ్వాలని నిర్ణయం చేసుకుని నాకు అవకాశం ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా జగిత్యాల జిల్లా ప్రజల పక్షాన వారికి ధన్యవాదాలు, అభిమానులు తెలియజేస్తున్నా. దయచేసి మా మిత్రులందరూ కూడా మీ లక్ష్మణ్ కుమార్ గా, మీ కుటుంబ సభ్యుడిగా ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి ఈ జగిత్యాల జిల్లాకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా మనం చేస్తున్నా, చేతులు జోడించి ఓడినా గెలిచిన పార్టీని నమ్ముకున్న వ్యక్తిగా మీ అందరి అభిమానంతో ఈరోజు రాష్ట్ర కేబినెట్లో ఒక మంత్రిగా, ఒక ముఖ్యమంత్రి పక్కన కూర్చొని చట్టాన్ని చేసే అధికారం నాకు మీరు ఇచ్చిళ్ళు. మీకు ఎవ్వరు కూడా ఇబ్బంది జరగకుండా పెద్దలు జీవన్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు. అందరి యొక్క సహకారంతో మనకు ఏ విధంగా మంచి చేసే విషయంలో కూడా ఎవరు అధైర్యపడవద్దని చెప్పి మనస్ఫూర్తిగా నేను మనవి చేసుకుంటూ, ఎందుకంటే ఎక్కువ మాట్లాడకుండా గత 10 సంవత్సరాలకి కష్టమైన సుఖమైన మీ ఎమ్మడి నేనుండా.
మనం ధర్నాలు చేసినాం, రోడ్ల మీద కూర్చున్నాం, పోలీసులు అరెస్ట్ చేసి మన బీర్పూర్ పోలీస్ స్టేషన్ తీసుకపోతే రామచంద్రం అని చెప్పిండు, మాకు అన్నం తీసుకొచ్చి పెట్టిండు, అక్కడ రంజిత్ అన్నం తీసుకొచ్చి పెట్టిండు మాకు. ఆ కష్టాలకి వెళ్ళి వచ్చిన వాళ్ళం పొద్దున దేవుడి దండం పెట్టుకుని ఏం పెట్టుకుంటాం అంటే ఫస్ట్ మేము ఎక్కడికి వెళ్ళి వచ్చిన వాళ్ళని చూసుకుంటాం. ఈ రోజున్న పోలీసు గన్మెన్లు ఈ అటాలం పటాలం శాశ్వతం అనేది కాదు. ప్రజలు చల్లగా చూస్తే ఉంటుంది, ప్రజలు చల్లగా చూస్తే ఏది ఉండదు. దయచేసి ఇవన్నీ గుర్తుకు పెట్టుకొని ముందుకు పోయేటువంటి నాయకత్వం ఉన్నటువంటి పరిస్థితి లోపల వచ్చిన వాళ్ళం, కష్టం తెలిసిన వాళ్ళం, దయచేసి మిత్రులంతా కూడా ఏది పడితే అది ఇష్టానుసారంగా వాట్సాప్లో మెసేజ్లు పెట్టుకోవడం, వాట్సాప్లో మన పార్టీని తక్కువ చేసే విధంగా మాట్లాడడం, మన నాయకత్వం తక్కువ చేసే విధంగా మాట్లాడద్దు. మీ అన్నగా ఈ రాష్ట్రం అత్యంత కీలకమైన పదవిలో నేనున్నా, మనకు ఏ విధంగా న్యాయం జరిగే విషయం లోపల మన కష్టాలు, మన ఇబ్బందులు, మనం పార్టీ 10 సంవత్సరాలు జెండా మోసినప్పుడు ఎన్ని కష్టాలు అనుభవించినా మళ్ళీ కష్టాలు రాకుండా మీ అన్నగా నాకు కుర్చిచ్చి కుర్చీలో కూర్చుని పెట్టిల్లు, బాధ్యత నాకు అప్పచెప్పండి, కొంచెం టైం ఇవ్వండి, ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా నాయకత్వాన్ని ఒప్పియాలి, రాష్ట్ర నాయకత్వం కానీ దేశ నాయకత్వాన్ని కానీ ఏ విధంగా ఒప్పించే విధంగా నేను బాధ్యత తీసుకుంటా. బాధ్యత భయపడటం కాదు, ఏదో ఇక్కడ మాట అక్కడ మాట మాట్లాడటం. రాజకీయ పరంగా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నిర్ణయానికి, ముఖ్యమంత్రి నిర్ణయానికి అందరి కలుపుకొని పోయే విషయంలో కూడా, కలుపుకొని మాట్లాడే విషయంలో కూడా ఉంటాయి. కానీ నిర్ణయం చేసేటప్పుడు జీవన్ రెడ్డి గారి యొక్క ఆలోచన పరంగానే నిర్ణయాలు జరుగుతాయి తప్ప వేరే జరగని విషయాన్ని కూడా మరొక్కసారి సవినయంగా మనవి చేసుకుంటూ, ఎవరికి అన్యాయం జరిగే ఆలోచనలు ఏముండయి, అందరం కలిసికట్టుగా ముందుకు పోదామని మరొకసారి సెలవు తీసుకుంటూ, దయవుంచి తప్పకుండా జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు జగిత్యాల అసెంబ్లీ కానీ, కోరుట్ల అసెంబ్లీ కానీ, ధరంపూర్ అసెంబ్లీ కానీ అన్నా, అదేవిధంగా చొప్పదండి 2 మండలాలు, ఇప్పుడు వేములవాడ 2 మండలాలు, అన్ని మండలాల కాంగ్రెస్ పార్టీలకు సంబంధించినటువంటి న్యాయమైన విషయం లోపల మీరు ఏది చెప్పినా కూడా అమలు చేపించే బాధ్యత నాది అని చెప్పి మనస్ఫూర్తిగా చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్.